హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఊహించండి, ఒక సినిమా రిలీజ్ అయ్యే 10 సంవత్సరాలు గడిచినా ఇంకా ప్రతి ఫ్యాన్ గుండెల్లో అదే హైప్ పదిలంగా ఉంది బాహుబలి. కానీ దీని లెగసీ హైప్ మాత్రమేనా లేక వాస్తవమైన మ్యాజిక్నా? ఈ వీడియోలో ఎవరికి తెలియని సీక్రెట్స్ బయట పెడతాను. ఒక్క ఫ్యాక్ట్ కూడా మిస్ చేయకండి. హైప్ చేసి లైక్ చేయండి. ముందుగా ప్రశ్న, బాహుబలి లెగసీ హైప్ మాత్రమేనా లేక ఇండియన్ సినిమాని మార్చేసిన రివల్యూషనా? వాస్తవం ఏది? Baahubali 2 the conclusion first Indian మూవీగా 1000 కోట్లు దాటింది, ప్రపంచవ్యాప్తంగా 18 కోట్లు. కానీ హైప్ కాదు, ఇది పాన్ ఇండియా సినిమా మూమెంట్ని స్టార్ట్ చేసింది. Telugu సినిమాలు హిందీ, తమిళ్, మలయాళం అన్ని లాంగ్వేజ్లో హిట్ అవ్వడానికి పాత్ వే ఇది. డైరెక్టర్స్ లాంటి ప్రశాంత్ నీల్ కేజీఎఫ్, అయాన్ ముఖర్జీ బ్రహ్మాస్త్ర, వీళ్ళు రాజమౌళి స్కేల్ని ఇన్స్పైర్ అయ్యారు. హైప్ కాదు ఫ్రెండ్స్, ఇది ఇండియన్ సినిమాని గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్ళింది. కానీ అది ఎలా తీసుకెళ్ళింది ఎవరికి తెలియని మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ చూద్దాం ఇప్పుడు. Prabhas full commitment. Baahubali shooting కోసం 5 సంవత్సరాలు గడిచింది. ఈ టైంలో ప్రభాస్ ఏ మూవీ సైన్ చేయలేదు. అతని ఫోకస్ 100% బాహుబలి మీద పెట్టాడు. ప్రభాస్ హీరో కాదు, బాహుబలి అయ్యాడు. What a dedication level కదా. అలాగే రాణా యొక్క సీక్రెట్ స్ట్రగుల్. భల్లాల దేవ ప్లే చేసిన రాణా దగ్గుబాటి ఒక కంటి బ్లైండ్ చిన్నప్పటి నుంచి, కానీ అది అతని పర్స్పెక్టివ్ని మరింత పవర్ఫుల్ చేసింది. ఫ్యాన్స్ పల్స్, రాణా విలన్లా కాదు ఒక లెజెండ్లా ఫీల్ అయ్యారు ఫ్యాన్స్. అండ్ కిలికి లాంగ్వేజ్ ఇన్వెషన్, కాలకేయ ట్రైబ్ మాట్లాడే భాష ఇది రియల్గా లేదు. లిరిసిస్ట్ మదన్ కార్కే స్పెషల్గా కిలికి భాషను క్రియేట్ చేశారు. ఊహించండి, ఒక సినిమా కోసం కొత్త language, water fall climb, 100 days marathon, శివుడు జలపాతం ఎక్కే సీన్ 100 రోజులు తీశారు. విఎఫ్ఎక్స్తో ప్రభాస్ రియల్ రిస్క్ తీసుకున్నాడు. ఫ్యాన్స్ ఈ సీన్ చూస్తుంటే ఇంకా గూస్ బంప్స్ వస్తాయి. 30 kg sword training, యుద్ధ సీన్లో ఉపయోగించిన స్వాడ్ 30 కేజీలు, సాధారణ కత్తుల కంటే ఇది చాలా ఎక్కువ. ప్రభాస్ స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నాడు. Strength level test, personal gym 1.5 కోట్లు, షూటింగ్ స్పాట్ వే ప్రభాస్కు 1.5 కోట్లు విలువైన పర్సనల్ జిమ్ సెటప్ చేశారు. ఫిట్నెస్ గోల్స్, రాజమౌళి బాడీ అంతా హార్డ్ వర్క్. మొదటి 4K Indian movie Baahubali the beginning మొదటి ఫుల్ 4K రిజల్యూషన్లో షూట్ అయ్యి రిలీజ్ అయిన industry film. Ultra HD visuals హాల్లో చూస్తే I blink అవ్వదు. హాలీవుడ్ ఆఫర్స్ వచ్చాయి. ఈ మూవీ చూసి హాలీవుడ్ స్టూడియోలు రాజమౌళికి పర్స్పెక్టివ్ చేయాలని కాంటాక్ట్ చేశాయి. ఇది ఇండియన్ సినిమాని గ్లోబల్ చేసింది. Fans Rajamouli world class. Multimedia expansion. Baahubali కేవలం మూవీలు కాదు, అమెజాన్ ప్రైమ్లు Baahubali the last legend animated series, comics, నవలలు, ఈవెన్ జపాన్లో మంగా అడాప్టేషన్, డిస్నీ హాట్స్టార్పై sequel series Crown of Blood కూడా వచ్చింది. Universe endless. ఇక next Rajamouli magic. Mahishmati set real కాదు, మాహిష్మతి కింగ్డమ్ సీన్ రియల్గా షూట్ చేయలేదు, అన్ని విఎఫ్ఎక్స్ మోషన్ క్యాప్షన్తో. కానీ అంత రియలిస్టిక్. ఫ్యాన్స్ ఇంకా భ్రమలో ఉన్నారు. కానీ ఇప్పుడు ట్రూత్, బాహుబలి లెగసీ హైప్ కాదు, ఇది ఇండియన్ సినిమాని మార్చింది. పాన్ ఇండియన్ ఫిల్మ్ స్టార్ ఎరాలా పనిచేసింది. సౌత్ సినిమాని ఉత్తరానికి తీసుకెళ్ళింది. రాజమౌళి ఒక మిత్ మేకర్. ఆయన వల్ల ఇప్పుడు పెద్ద బడ్జెట్ ఫాంటసీ మూవీలు ట్రెండింగ్ అవుతున్నాయి. ఫ్యాన్ పబ్లిక్ అందరూ ఒకే ఫీలింగ్, JaiMahishmati, హైప్ కాదు, లెగసీ ఫర్ ఎవర్ అంటున్నారు. సో మీకు ఎలా అనిపించింది, ఇది లెగసీనా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, బాహుబలి లెగసీ గురించి మీ థాట్స్ కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సీక్రెట్ కోసం Stv teluguని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. లైక్ చేసి హైప్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఇలానే కొనసాగుతూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. జై బాహుబలి, JaiMahishmati.